సరస్వతి పవర్ కంపెనీలో షేర్ల వ్యవహారం మరోసారి తెర మీదకి వచ్చింది. పోయిన సంవత్సరం జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ మీద ఆన్లైన్లో కౌంటర్ చేశారు తల్లి vijayamma, చెల్లెలు షర్మిల. నేరుగా కౌంటర్ చేసేందుకు కొంత సమయం కావాలని vijayamma కోరడంతో ట్రిబ్యునల్ తదుపరి విచారణ మార్చి ఐదో తారీఖు వాయిదా వేసింది. ఇంతకీ vijayamma, షర్మిల ప్రస్తుతం కౌంటర్లో ప్రస్తావించిన అంశాలను మరొకసారి పరిశీలిస్తే ys vijayamma, వైఎస్ భారతి మధ్య ఏం నడుస్తుందనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. అసలు పిటిషన్ వివరాలకు ఒకసారి వెళ్దాం. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కంపెనీలో తనకి తన భార్య వైఎస్ భారతి పేరు మీద యాభై ఒక్క శాతం వాటా ఉందని పిటిషనర్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. భవిష్యత్తులో షర్మిలకి షేర్లు బదిలీ చేసేలా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన ఒప్పందాన్ని చేసుకున్నట్టు తెలిపారు. తనకు తెలియకుండా సంతకాలు లేకుండా షేర్లు బదిలీ చేసుకున్నారని అందులో పేర్కొన్నారు. ఇది ముమ్మాటికి కంపెనీ చట్టానికి విరుద్ధం అన్నది జగన్ ప్రస్తావన. షేర్ల బదిలీని రద్దు చేసి తమ పేరిట ఉన్న యాభై ఒక్క శాతం షేర్లు కొనసాగేలా ఆదేశాలు ఇవ్వాలని పేర్కొన్నారు ఆయన. జగన్ వేసిన పిటిషన్ మీద ఆన్లైన్లో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు తల్లి vijayamma, అలాగే చెల్లెలు షర్మిల. ఈ క్రమంలో కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి, ముఖ్యంగా వైఎస్ భారతి ప్రస్తావించిన అంశాలు ముమ్మాటికి అబద్ధం అన్నారు ys vijayamma. ఇలాంటివి న్యాయ సమీక్ష ముందు నిలబడవన్నారు. కంపెనీ వాటాల్ని చట్టబద్ధంగా గిఫ్ట్ ఇస్తూ చట్టం ఒప్పందంలో జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్ జోక్యం తగదన్నారు. కుటుంబ వివాదాలు ట్రిబ్యునల్లో రావన్నారు. తనకు తెలియకుండా సరస్వతి పవర్ షేర్లను తన తల్లి, చెల్లి బదిలీ చేశారన్న వాదన కూడా ఆమె తప్పుపట్టారు. కేవలం రాజకీయ కారణాలతోనే జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో తప్పుడు పిటిషన్ వేశారని vijayamma అన్నారు. షేర్ల బదలాయింపు అంతా చట్ట ప్రకారమే జరిగిందని చెప్పుకొచ్చారు. ట్రిబ్యునల్ పక్కదారి పట్టేలా పిటిషన్ దాఖలు చేశారని గుర్తు చేశారు. తాము పొందుపరిచినటువంటి సాక్ష్యాలను పరిశీలించిన తర్వాత తగిన ఆదేశాలు జారీ చేయాలని కౌంటర్ పిటిషన్లో ప్రస్తావించారు. ఇదిలా ఉండగా జగన్ వేసినటువంటి పిటిషన్ మీద రీసెంట్గా ట్రిబ్యునల్లో విచారణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి వారి తరఫు న్యాయవాది వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి వర్చువల్గా హాజరయ్యారు. కౌంటర్ దాఖలు చేయాలని గత ఏడాది సెప్టెంబర్లో నోటీసులు జారీ చేసినప్పటికీ ఇద్దరు మాత్రమే దాఖలు చేశారని ప్రస్తావించారు. అందరూ కౌంటర్ దాఖలు చేస్తే తాము రీజాయిండర్ దాఖలు చేస్తామన్నారు. vijayamma, షర్మిల తరఫున అడ్వకేట్ విశ్వరాజన్ తన వాదనలు వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, ఒకటి లేదా రెండు రోజుల్లో నేరుగా ధర్మాసనానికి సమర్పిస్తామని అన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి ట్రిబ్యునల్ తదుపరి విచారణ మార్చి ఆరో తేదీకి వాయిదా వేసింది. మొత్తానికి vijayamma, షర్మిల కౌంటర్ దాఖలు చేయడంతో ఓ పని అయిపోయింది. మరి ట్రిబ్యునల్ తీర్పు ఎవరి వైపు వెళ్తుందనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారింది. వైఎస్ఆర్ అభిమానుల్లో దీనికి సంబంధించి ఒక కుతూహలం కనిపిస్తుంది, ఏం జరుగుతుందని. అయితే Y S Vijayamma versus Y S Bharathi అనేది ఈ సందర్భంగా చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? మీ మీరు ఎటువైపు ఉంటారు? I am with Vijayamma లేదా I am with Bharathi? మీరు మొహమాటం లేకుండా మీరు ఏ పార్టీకైనా సపోర్ట్ చేయండి. బట్ ఇక్కడ అత్త కోడళ్ళ మధ్య గొడవ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీ టేక్ ఏంటి, మీ స్టాండ్ ఏంటి అనేది I support Vijayamma లేదా I support Bharathi అని కామెంట్ చేయండి.